ఆగో వానొచ్చే ఈగో వానొచ్చే అని చెప్పుకునుడే ఉన్నది గాని మోగుల మీదకెంచి చినుకు రాల్తలేదు. ఋతుపవనాలు వచ్చినాయి వచ్చినాయి అంటున్నారు గాని ఇప్పటిదాకా ఒక్కటంటే ఒక్క ఆయమన్న వాన వల్లేదు. ఊరూరా ఆనల కోసం కప్పతల్లి ఆటలు నడుస్తున్నాయి, పూజలు నడుస్తున్నాయి. అయితే మన దిక్కు వానలు లేవు గాని వేరే దిక్కుల మాత్రం యమ కొట్టుడు కొడుతున్నాయి చూడుర్రి.
మన దిక్కు సుక్క వాన లేదు గాని ఆగో పక్క పొంటే ఉన్న ఒడిశా రాష్ట్రంలోనైతే ఇండ్లు మునిగే వరదలు వచ్చినాయి. అస్సలు గెరివియకుండా కొడతాండు వానదేవుడు. తడిసి తడిసి పబ్లిక్ మోలికెత్తేటట్టున్నారు. ఊర్ల పొంటి రోడ్ల మీద పడవలేసుకొని తిరిగే కథ అవుతున్నది. శీతం కొడుతున్నది వాన. ఇండ్లు మునిగినోళ్లను సర్కారోళ్ళు పడవలెక్కిచ్చి ఒడ్డుకు పట్టుకపోయి ఇడిచిపెడుతుండ్రు. అయితే పక్క రాష్ట్రంలో పొరక పొరక కొడుతున్న వానదేవుడు మరి మన దిక్కు ఎందుకు ఎండ పెడుతున్నాడో ఏమో అనుకుంటాన్రా అందరూ. ఇత్తనాలు చల్లి రైతన్నలు మొగులు దిక్కు చూసుకుంటా ఊకున్నారు. ఆగో ఈగో అంటున్నారు గాని డల్లు గురుత్తలేదు, దిల్లుకు సైతలేదు. అయితే ఋతుపవనాలు ద్రోణి ప్రభావం చేయబట్టి వచ్చే 2-3 వద్దులల్లో రెండు రాష్ట్రాలలో వానలు పడతాయని చెప్తున్నారు అధికారులు. దడదడ ఉరుములు సిటసిట మెరుపులు మెరుస్తాయని చెప్తున్నారు. మరి ఇక ఎంతగానం పడతాయో చూడాలి. కానీ ఊర్ల పొంటి రైతన్నల గోస అయితే చిన్నగా లేదు. వానలు పడకపోతే చల్లిన ఇత్తనం ఎట్ట మొలకెత్తుతుంది, ఏం కథ, చేసిన కష్టం ఉత్తగానే పోయేటట్టున్నది కదా అని ఆగమవుతున్నారు. చాలా జాగల్లా శివయ్యకు పూజలు చేస్తాండ్రు. గా వానదేవుడు డ్యూటీ ఇడిచిపెట్టి ఏటేటు తిరుగుతాండో ఏమో, జర మాకేలి పంపించరాదని మొక్కులు మొక్కుకుంటాండ్రు. కప్పతల్లి ఆటలు ఆడుతాండ్రు. పెద్ద ముచ్చట ఏంటిదంటే ఈసారి వానలు జోరుగున్నాయని మొదటి నుంచి చెప్తున్నారు వాతావరణం ఆఫీసర్లు. అందుకు తగ్గట్టే ఋతుపవనాలు ముందుగానే వచ్చినాయని కూడా సంబరపడ్డారు. కానీ ఏం పాయిదా, సినుకు రాల్తలేదు. మరి ఇక ఇంకెన్నొద్దులు గిట్ల ఊరిత్తడో ఏమో వానదేవుడు.